నేను ఇగో ఇదే డిమాండ్ మళ్ళీ చేస్తున్నా, పా వెళ్దాం పా రేవంత్ రెడ్డి గారు నడురి, నేను నిజంగా చిత్తశుద్ధి ఉంది కదా, రేపు బయలుదేరదాంపా, నీ అధికారాన్ని మంత్రివర్గం తీసుకోంపా, ఢిల్లీలో కూర్చుందాంపా, మోదీ గారు ఇంటి ముందు కూర్చుంటామా లేకుంటే ఎక్కడ కూర్చున్నాం కూర్చొని తెలంగాణకు వచ్చే పనేం లేదు, ఇక్కడ ఏ పరిపాలన జరుగుతలేదు, నీది డెవలప్మెంట్ జరుగుతలేదు, అక్కడే కూర్చుందాంపా. బీఆర్ఎస్ పార్టీ మేమందరం మీ వెంబడి వస్తాము. ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా, పరిపాలన అక్కడ నుంచి చేస్తావా? కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ప్రధానమంత్రి గారు ఆ క్యాబినెట్ నిర్ణయం చేసుకున్న తర్వాతనే పార్లమెంట్కి పోతుంది. కాబట్టి దీనికి ఉన్న మూలము ప్రధానమంత్రి గారిని కలవడమే. కలుద్దాం పాండి. ఇప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది కదా, మోసం చేయని అసెంబ్లీలో చాలా మాట్లాడావు కదా, మా చిత్తశుద్ధి ఉంది కదా అని అన్నావు కదా.